విద్యార్థులు క్రమం తప్పకుండా కళాశాలకు వచ్చేలా తల్లిదండ్రులు కృషి చేయాలని, క్రమం తప్పకుండా కళాశాలకు వచ్చినప్పుడే మంచి ఫలితాలు లభిస్తాయని నంగునూరు జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ శివకోటి తెలిపారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అభ్యసించేందుకు కళాశాల అధ్యాపకులు తోడ్పాటు అందించడం జరుగుతుందని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ బోర్డు ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ శివకోటి ఆధ్వర్యంలో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో విద్యార్థుల అభ్యాసన సామర్థ్యాలు, వారి వ్యక్తిగత అభివృద్ధి, కళాశాల కార్యకలాపాల గురించి చర్చించారు. తల్లిదండ్రుల సందేహాలను నివృత్తి చేస్తూ వారి నుంచి సలహాలు, సూచనలు స్వీకరించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ శివకోటి మాట్లాడారు. విద్యార్థుల పురోగతిని, విద్యా సంబంధిత విషయాలను చర్చించడానికి ఈ ప్రత్యేక సమావేశం ఎంతగానో దోహదపడుతుందని చెప్పారు. అంతకుముందు గత సంవత్సరం పరీక్షా ఫలితాల్లో కళాశాల టాపర్లుగా నిలిచిన మల్లిక, అంజలి, మానస అనే విద్యార్థులకు రిటైర్డ్ ప్రిన్సిపల్ కిషన్ సహకారంతో మనీ ప్రైజ్ అందజేసి శాలువాలతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో అధ్యాపక బృందం జ్యోతి, భీమ్రావ్, భరత్, కవిత, స్వామి, నవీన్, రమేష్, రామకృష్ణారెడ్డి, శివశంకర్, అరుణ్, చక్రవర్తి, కరుణ, అశోక్, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు ఇంటర్మీడియట్ బోర్డు కమిషనర్ గారు ఆదేశాల అనుసారంగా మేము ఈరోజు సిద్దిపేట జిల్లా నంగునూరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఒక పండుగ వాతావరణంలో మేము పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. చాలామంది పేరెంట్స్ కళాశాలకు వచ్చారు. వారి యొక్క అమూల్యమైనటువంటి సూచనలను మా అధ్యాపక బృందానికి ఇవ్వటం జరిగింది. కాబట్టి మేము కూడా విద్యార్థులు ఏ విధంగా చదువు మీద ఆసక్తి కల్పించుకోవాలి, కలగజేసుకోవాలి అన్న విషయాలను పేరెంట్స్ ముందు విద్యార్థులకు వివరించడం జరిగింది. కాబట్టి మా వంతు కృషిగా విద్యార్థుల యొక్క సర్వతోముఖాభివృద్ధికి మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా వివరించడం జరిగింది. కళాశాల అధ్యాపకులు, తర్వాత విద్యార్థులు, పేరెంట్స్ వీరందరూ ఈరోజు ఈ మీటింగ్లో పాల్గొనడం మాకు చాలా సంతోషదాయకం అనిపించింది. ధన్యవాదాలు.